నా పేరు వీరమ్మ. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా అన్నకు డబ్బులు రాలేదు, మా అమ్మకి రాలేదు, మా తమ్మునికి ప్లాట్ రాలేదు. మళ్ళీ are and are సెంటర్కి షిఫ్ట్ కావాలంటే ఎట్లా కావాలి? వస్తారే కదా అయ్యేది. ఇక్కడ చూస్తేనేమో కాంట్రాక్టర్ అందరు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇక్కడ కాలువ తీస్తే ఎట్లా పోతుంది? పోదు. అక్కడే తీస్తారా, లేదంటే మేమన్నా దోగుతాం. మొత్తం గెడార్లు వేసి ఆడోళ్ళు లేడీస్ వస్తాము, ఏం చేస్తారో చేసుకోండి. మాకైతే త్రీ డేస్ నుండి అన్నం లేదు, నిద్ర లేదు, ఇళ్ళ ఇళ్ళలో కూడా కరెంట్ లేదు. ట్రాన్స్ఫారం కూడా అక్కడ వాటర్లో మునిగిపోయింది. పైన వేసి నిన్న నైట్ కరెంట్ ఎక్కించుకున్నాం, అది సొంతంగా డబ్బులు పెట్టి అది కూడా. తర్వాత ఏమైందంటే త్రీ పాములు వస్తున్నాయి, చిన్నపిల్లలు ఉన్నారు, దోమలు వస్తున్నాయి, పాములు, మొత్తం చాలా ప్రాబ్లమ్స్ అయింది. ఇరవై రోజు నైటు ఈ ఊర్లోకి ఐదు వాగులు ఉన్నాయి, ఐదు వాగుల నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళేమో ఇది కట్ట పైన వారుతున్నాయి అంటున్నారు, కానీ వాటర్ అయితే అక్కడ నుంచి పోవు. కాబట్టి మాకు ఇక్కడ కాలువ తవ్వకుండా అదే కట్ట పైన వాళ్ళు వేసిన కట్ట మీదనే ఏదో ఒక దారి వాటర్ పోయేదాకా చిన్నగా కింది గ్రామాలకు నష్టం జరగకుండా మా గ్రామానికి నష్టం జరగకుండా చూడాలని అధికారులని వేడుకుంటున్నాం. కానీ ఇంజనీరింగు కాంట్రాక్టు వీళ్ళంతా హామీలు ఇస్తున్నారు, కానీ వాటర్ అయితే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో పోవు. ఎక్కడ తిరిగి అక్కడ రిజర్వాయర్ దగ్గరనే అది క్లోజ్ చేసిన గండి అక్కడే కొంచెం తవ్వి మొత్తం టోటల్గా తీయమని మేము కూడా చెప్పడంలే. మా విలేజ్లోకి వాటర్ రాకుండా మోరీలో ఏదో ఒక అవకాశం కల్పించండి. అధికారులు ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన స్పందించాలి, లేకుంటే ఈరోజు నైట్ కల్లా మొత్తం ఊరు మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇంకొకటి ఏమిటంటే హెల్ప్ లైన్కి నేను నైట్ ఫోన్ చేసిన, ఇంతవరకు రాలేదు. మళ్ళేమో గద్వాల్ జోగులాంబ హెల్ప్ లైన్ అంటారు. నేనే కాల్ చేసిన లాస్ట్కి, ఎవ్వరు అధికారులు వస్తలేరు, పట్టించుకుంటలేరు. అప్పుడున్న ప్రభుత్వము మాకు నష్టమేసింది, ఇప్పుడైనా ఆదుకుంటారని చూస్తే ఇప్పుడు నష్టమే వేస్తుంది. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలు కూడా ఇక్కడ ఉంటే తెలుస్తుంది మా బాధ ఏందనేది. కనీసం వాళ్ళు ఒక్కరోజు నైట్ ఇక్కడ ఉన్నామని తెలుస్తుంది మా బాధ ఏందనేది. కాబట్టి దయచేసి అధికారులు పట్టించుకుంటారా లేదని.